ప్రజెంట్ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు మనకు డ్రాగన్ ఫ్రూట్ రైతులు ఎవరైతే డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారో వాళ్ళు వారి యొక్క ప్రాబ్లం చెప్పడం జరిగింది. ఇక్కడ గమనిస్తే చూడండి, డ్రాగన్ ఫ్రూట్లో ప్రస్తుతం కురిసే వర్షాలకు క్యాంకరు, యాంథ్రాక్నోజు, బ్యాక్టీరియల్ స్పాట్ అనగా కాయపైన మచ్చలు, తెల్లటి మచ్చలు, గజ్జిగా రావడము, కాండం కుళ్ళిపోవడము, ఇటువంటి లక్షణాలు అయితే కనపడుతూ ఉంటాయి. వీటికి సంబంధించి పదహైదు రోజుల ప్రోటోకాల్ అయితే నేను ఇవ్వడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మొదటి రోజు మొదటి రోజు ఏం చేయాలంటే డ్రాగన్ ఫ్రూట్ మన తోటలోని ఇన్ఫెక్షన్ సోకిన కాండాలను కానీ వాటిని కానీ మొత్తం తీసేయాలి. ఎక్కడికైతే కాండం కుళ్ళు వచ్చిందో ఆ కాండం కుళ్ళు ఉండే ప్రదేశాన్ని నీట్గా తీసేయాలి. అంటే తోటలో ఇన్ఫెక్షన్ సోకిన భాగాన్ని మొత్తం తీసి శానిటైజ్ చేసుకోవాలి. డే టూ డే టూ చూడండి, స్ప్రే పిచికారి కవచ్ ఫ్లో. ఎస్, కవచ్ ఫ్లో అనేది చాలా మంచి ఫంగిసైడ్. ఇందులో మనకు క్లోరోథొలానిలు, డైఫెనకన్జోల్ రెండు కాంబినేషన్లో ఉంటాయి. ఇది మనకు one point five M L per litre. ఇందులోకి Suryaputra Suryaputra zero point five M L కలిపి పిచికారి చేపించండి. Then next day four, నాలుగవ రోజు డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా డ్రిప్ ద్వారా ఇవ్వాల్సిన మందులు గమనిస్తే కవచ్ ఫంగిసైడ్ చూడండి. కవచ్ ఫ్లో వేరు, కవచ్ ఫంగిసైడ్ వేరు. ఓకే, కవచ్ ఫంగిసైడ్ పౌడర్ ఫార్మేట్లో ఉంటుంది, seventy five percent, three hundred grams. Tata Bahar three fifty M L. Okay, Kavach fungicide three hundred grams, Tata Bahar three fifty M L, Suryaputra ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు వందల లీటర్ల డ్రమ్లో కలిపి ఒక ఎకరాకు డ్రిప్ ద్వారా ఇవ్వండి. ఓకే, ఎనిమిదవ రోజు రెండవ పిచికారి. రెండవ పిచికారి ఏం చేస్తాం? రోకో ఫంగిసైడ్తో చేస్తాం. Roko fungicide one gram per litre, ఇందులో థయోఫినైట్ మిథైల్ ఉంటుంది. Dimethoate zero point seven M L per litre, Suryaputra zero point five M L per litre కలిపి పిచికారీ చేస్తాం. Then next పదహైదవ రోజు మనం ఏం చేస్తామంటే so bio fungicide Trichoderma Pseudomonas Bacillus. So ఈ వర్షాకాలంలో ట్రైకోడెర్మా సూడోమోనాస్ బ్యాసిల్లస్ ఇవ్వడం వల్ల, మొక్క వేరు వ్యవస్థకి ఇవ్వడం వల్ల మనకు యాంథ్రాక్నోస్ ఫంగస్ కానీ వివిధ రకాల soil borne disease soil borne disease water borne diseases రాకుండా ఉంటాయి. చూడండి, మనం తోటలో వదిలే సమయంలో సూర్యపుత్ర ఒక హండ్రెడ్ ఎంఎల్ కలిపి డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా వదలండి. ఈ విధంగా ఖచ్చితంగా పదహైదు రోజుల ప్రోటోకాల్ అయితే పాటించండి. డ్రాగన్ ఫ్రూట్లో అయితే మనము ఏవైతే ముందుగా చెప్పిన ఏదైతే గజ్జి తెగులు కానీ, మచ్చ కానీ, కాండముకుళ్ళు కానీ ఖచ్చితంగా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.